హాయ్ హలో అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మరీ ముఖ్యంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులారా, నాయకులారా, అందరికీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ మహాసభల సమాచారం ఇవ్వడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం సముద్ర తీరంలో మన జాతీయ మహాసభలు స్థలం నిర్ణయం అయ్యింది. ఎప్పుడు? సెప్టెంబర్ 14, 15, 16. ఇంకా 75 రోజుల ముందే చెబుతున్నాము. 75 రోజుల ముందే చెబుతున్నాము. సెప్టెంబర్ నెల 14, 15, 16 రెండవ శనివారము, ఆదివారము, సోమవారం. సోమవారం కూడా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సెలవు ఉంది. ఈ మూడు సెలవులను బేస్ చేసుకొని విశాఖపట్నంలో సెప్టెంబర్ నెలలో జాతీయ మహాసభలు జరుపుతున్నాం. మరి దీనికి ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ 33 జిల్లాల్లో నుంచి, కర్ణాటక నుంచి, ఒరిస్సా నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి, 6 రాష్ట్రాల్లో నుంచి మన సంఘ సభ్యులు, నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు పాల్గొంటున్నారు. ఇది పూర్తిగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అంతర్గత సమావేశాలు, బయట వాళ్ళకి not allowed. సభ్యులు, నాయకులు, మన శ్రేయోభిలాషులు మాత్రమే పాల్గొనేటువంటి సమావేశం. మేము ఈ 6 రాష్ట్రాల్లో నుంచి 100 మంది చొప్పున 600 మంది నుంచి 1000 మందితో జరపాలనే ప్రణాళికతో ఉన్నాము. మరి ఇన్ని రోజుల ముందే ఎందుకు చెబుతున్నామంటే మీరందరూ సెలవులను సరిచేసుకోవడానికి, అలాగే డబ్బులను పొదుపు చేసుకొని ప్రయాణం ఏర్పాట్లు చేసుకోవడానికి, రిజర్వేషన్, ట్రైన్ రిజర్వేషన్ చేసుకోవడానికి, బస్ రిజర్వేషన్ చేసుకోవడానికి, అలాగే కుటుంబంతో పాటుగా రావడానికి కావాల్సిన వెసులుబాటు చూసుకోవడం కోసం ఇన్ని రోజుల ముందు మీకు చెబుతున్నాం. ఓకే, మర్చిపోవద్దు. మీకు మంచి భోజనము, కామన్ హాల్ డార్మెటరీస్ని బుక్ చేస్తున్నాము. హాయిగా ఉండొచ్చు, మహిళలతో రావచ్చు, పిల్లలతో రావచ్చు. అలాగే అంత దూరం వస్తున్నాం, ఒకరోజు అదనంగా ఉండి ఆ అరకు వెళ్ళి రావచ్చా, లేకపోతే ఆ వైజాగ్ బీచ్కి వెళ్ళి, భీమిలి బీచ్కి వెళ్ళి, అక్కడ ఉన్న ఋషికొండ బీచ్కి వెళ్ళి అవన్నీ చూడ్డానికి వెళ్ళొచ్చా అని కూడా చాలామంది అనుమానపడవచ్చు. ఎస్, గుర్తుపెట్టుకోండి, మన సమావేశాలు 14వ తేదీ శనివారం ఉదయము 8 గంటలకి కలిసి టిఫిన్ చేయడంతో ప్రారంభమవుతాయి. 9 గంటలకి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. 10 గంటలకి జాతీయ సమన్వయకర్త ఫౌండర్ సుజాత టీచర్ గారు మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జెండా ఆవిష్కరణతో ఉదయం 10 గంటలకి సభలు ప్రారంభమవుతాయి శనివారం రోజు. కాబట్టి మీరు శనివారం రోజు ఉదయము విశాఖపట్నం చేరుకునేలాగా రిజర్వేషన్ చేసుకోండి. 13వ తేదీ రాత్రంతా ప్రయాణం చేసి వచ్చేలా చూసుకోండి. ఒకవేళ ఆ రోజు టికెట్ లేవు అనుకోండి, ఒక 100 వెయిటింగ్ లిస్ట్ వచ్చినా పర్వాలేదు, 75 రోజులు టైం ఉంది కాబట్టి మీరు తీసేసుకోండి. ఉమెన్ కోటాలో ట్రై చేయండి. ఒకవేళ పెద్ద వయసు వాళ్ళైతే సీనియర్ సిటిజన్స్ కోటాలో ట్రై చేయండి. రకరకాలుగా మీ ముందు స్టేషన్ నుంచి మీ తర్వాత స్టేషన్ నుంచి రిజర్వేషన్ చేసుకోండి. అక్కడ కూడా దొరక్కపోతే విజయవాడ వరకు మీరు మామూలు ట్రైన్లో వెళ్ళి అక్కడ నుంచి రిజర్వేషన్ కూడా చేసుకోండి. ముందే చెప్తున్నాను, వేగంగా వెంటనే రిజర్వేషన్ ప్రక్రియ చేయండి, లేట్ చేయకండి. ఇప్పటికే వెయిటింగ్ లిస్ట్ పడిపోయే అవకాశం ఉంది. ఓకేనా? ఉదయం 10 గంటల లోపు విశాఖపట్నం చేరుకోండి. ఏది? సెప్టెంబర్ 14. అయితే ఒకవేళ ఆ రోజు కుదరట్లేదు అనుకోండి, 13 రోజు ఉదయం అంటే ఒక 24 గంటల ముందే మీరు చేరుకున్నా పర్వాలేదు, మేము అక్కడ మీకు షెల్టర్ హాల్ బుక్ చేస్తాము. అప్పుడు ముందు రోజు కాస్త ఖాళీగా ఉంటుంది కాబట్టి, వరుసగా second Saturday Sunday Muslim festival కాబట్టి ట్రైన్లు ముందే రిజర్వేషన్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఒకరోజు మీరు ముందే వచ్చేలాగా 13 ఉదయం అంటే 12వ తేదీ సాయంత్రం బుక్ చేసుకొని 13వ తేదీ ఉదయం వచ్చి ఆ వైజాగ్ కానీ అరకు కానీ చూసుకొని మీరు 14 ఉదయం రావచ్చు. తర్వాత 16వ తేదీ మనము ఎర్లీగా ముగిస్తాం సోమవారం రోజు. ఈ 6 రాష్ట్రాల ముఖ్య నాయకులతో కార్యవర్గ సమావేశం ఉంటుంది కాబట్టి ఈ 16వ తేదీన మీరు వైజాగ్ చూడడానికి వెళ్ళవచ్చు. అత్యవసరం ఉన్న వాళ్ళు 16వ తేదీ సాయంత్రమే మధ్యాహ్నం 3-4 గంటల నుంచే రిటర్న్ ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. లేదు వైజాగ్ చూస్తానంటే 16 నైట్ అంతా అక్కడే ఉండొచ్చు. 17వ తేదీన మీరు తిరుగు ప్రయాణం రిజర్వేషన్ చేసుకోవచ్చు. లేదు మేము 3 రోజులు ఇక్కడ ఉన్నాము, ఒక హాఫ్ డే వైజాగ్ చూసాము, ఒకరోజు అరకు వెళ్ళొస్తాం అనుకుంటే మాకే అభ్యంతరం లేదు. మీరు ఉండడానికి షెల్టర్ ఏర్పాటు చేస్తాము. చక్కగా ఒకరోజు అదనంగా 17వ తేదీ చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు. ఉదయం కిరండోల్ ప్యాసింజర్కి వైజాగ్ నుంచి బొర్రా గుహల్లో నుంచి వెళ్తూ బొర్రా గుహలు చూసి ఆ పక్కన ఉన్నటువంటి Anantagiri water falls, Katiki water falls రకరకాలు చూసి మళ్ళీ రాత్రి వచ్చి 17వ తేదీ రాత్రి అయినా మీరు తిరుగు ప్రయాణం వెళ్ళవచ్చు. చాలా సింపుల్. మనది శనివారం, ఆదివారం, సోమవారం సభలు కాబట్టి ఒకరోజు మీరు ముందు వచ్చినా పర్వాలేదు, ఒకరోజు అదనంగా ఉండి వెళ్ళినా పర్వాలేదు, కానీ రావడం ముఖ్యం. ఇది ఒక విజ్ఞానదాయకమైన ఉత్సవాలుగా మేము జరపాలని ప్రణాళిక వేస్తున్నాము. గొప్ప గొప్ప గాయకులు, రచయితలు, వక్తలు, విజ్ఞాన సంపన్నులని ఆహ్వానిస్తున్నాము. వారు ఈ 3 రోజులు ఎంతో గొప్పటి నాలెడ్జ్ని మనకు ఇస్తారు. ఈ 3 రోజుల్లో ప్రత్యేకంగా మేము ఒక సెషన్ బుద్ధుడి సెషన్, పూలే దంపతుల సెషన్, పెరియార్ సెషన్, బాబాసాహెబ్ సెషన్, 4 సెషన్లు స్పెషల్గా పెడుతున్నాము. హెల్త్కు సంబంధించి ఒక సెషన్ పెడుతున్నాము. దానికి జన విజ్ఞాన వేదిక బ్రహ్మారెడ్డి గారు కూడా వస్తున్నారు. అలాగే డాక్టర్ సుధాకర్ గారు కడప నుంచి కూడా వస్తున్నారు. ఇంకా చాలా మందిని. అలాగే పూలేకి సంబంధించి అయితే దుర్గం సుబ్బారావు గారిని అడిగాము, అబ్దుల్ నూర్ బాషా గారిని అడిగాము ప్రొఫెసర్ గారు, అలాగే సంగిశెట్టి శ్రీనివాస్ గారిని, అలాగే గూడూరు సీతామహాలక్ష్మి గారు. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్లో షాన్ రెంజర్ల రాజేష్ అన్న గారు, పసునూరి రవీందర్ అన్న, యోచన గారు, చాలామంది ఇంకా ఇంకా పేర్లు పెద్దగా ఉన్నాయి. అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా వస్తామని వాళ్ళు చెబుతున్నారు. అంతేకాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కూడా ప్రత్యేకంగా పెడుతున్నాం. మహిళలు ఏ సమస్యలతో ఉంటారు, ఏ సమస్యకి ఏ చట్టాలు ఉన్నాయి, దాని నుంచి మనం ఎలా అని ప్రముఖ అడ్వకేట్స్ని, భూమికని నడిపిస్తున్నటువంటి కొండవీటి సత్యవతి గారిని, ఇంకా చాలా మందిని పిలుస్తున్నాం. చక్కటి ప్రణాళికతో మేమున్నాము. అనుభవం ఉపయోగించి, పరిచయాలను ఉపయోగించి వచ్చే ఈ 600 మంది నుంచి 1000 మందికి చక్కటి జ్ఞానాన్ని, విషయ పరిజ్ఞానాన్ని, వాళ్ళకి ధైర్యాన్ని నింపడం కోసం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ స్థాయిలో ఎక్కడెక్కడ కార్యక్రమాలు చేసింది, ఎలా చేసింది, ఎంతమందిని రీచ్ అయింది, ఇంకా రానున్న రోజుల్లో మన కర్తవ్యాలు ఏంటి అని చాలా చక్కగా మనం వివరించుకుందాం. ఆ సముద్రం ఒడ్డున సందడి చేసుకుందాం. గెట్ రెడీ మిత్రులారా. గతంలో పిలుపునిస్తే చెన్నైకి చాలా మంది వచ్చారు. మోకిలాలో ట్రైనింగ్ క్యాంప్కి చక్కగా వచ్చారు. విజయవాడ ట్రైనింగ్ క్యాంప్కి వచ్చారు. అనేక సభలు, సమావేశాలు చక్కగా విజయవంతం చేసుకున్నాం. మరి మీరు ప్రతి సభ్యుడు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రతి సభ్యుడు ఈ 75 రోజుల ముందే చెప్తున్నాం కాబట్టి ఎవరెవరు వస్తారో మాకు రిప్లై ఇవ్వండి. వాళ్ళతో సపరేట్ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్లో మమ్మల్ని అడగండి. ఎక్కడ దిగొచ్చు, ఏ ట్రైన్ బుక్ చేసుకోవచ్చు, ఏ సమయానికి రీచ్ అవ్వచ్చు, మనీ ఎక్స్పెన్స్, భోజనము, వసతి, సమావేశాలన్నీ ఒకే దగ్గర ఉంటాయి. అలాగే రైల్వే స్టేషన్ నుంచి దగ్గరలోనే ఉంటుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు కావని మాత్రం మేము హామీ ఇవ్వగలం. మంచి ఇంటి భోజనము, రుచికరమైన భోజనాన్ని మీకు అందించడానికి మా అనుభవము అలాగే మా పరిచయాలని మీకోసం కేటాయిస్తాం. మీరు చేయాల్సిందల్లా ప్లాన్ చేసుకోండి, సేవ్ చేసుకోండి, రిజర్వ్ చేసుకోండి, మాకు రిప్లై ఇవ్వండి. మర్చిపోకండి, ప్రతి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడు, నాయకుడు, కార్యకర్త, ముఖ్యమైన నాయకులు ప్రతి ఒక్కరూ కుటుంబాలతో రావడానికి ప్రయత్నించండి. ఆడవాళ్ళకి, పిల్లలతో వచ్చే వాళ్ళకి అందరికి కూడా మంచి ఏర్పాట్లు ఉంటాయి. Get ready, all the best friends. ఇది మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ మహాసభలు, ప్రత్యామ్నాయ సాంస్కృతిక పండుగలు.
ఓకే, వచ్చే వాళ్ళందరూ నేను పాల్గొంటాను అని మీ పేరు, వయస్సు, వృత్తి, చిరునామా, ఎవరెవరు వస్తున్నారు, వాళ్ళ ఫోన్ నంబర్తో మా వాట్సాప్లో కమ్యూనికేట్ అవ్వండి. ఇట్లు మీ doctor Bairi Naresh. Thank you. అందరికీ సామాజిక ఉద్యమ అభివందనాలు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ట్రైన్ రిజర్వేషన్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక 50-100 వెయిటింగ్ లిస్ట్ ఉన్నా మీరు చేసుకోండి, అప్పటి వరకు అదే కన్ఫర్మ్ అవుతుంది. Thank you.